ప్రతి పది సంవత్సరాలకు జనాభా లెక్కలు చేసింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనాభాను ఈ రోజు వరకు లెక్కిస్తలేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి జనాభా లెక్కించడం, బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలహీన వర్గాలకు ఏదైనా సాయం చెయ్యాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సర జనవరిలో ఉన్నాం అధ్యక్ష. ఇరవై ఒకటిలో లెక్కించాల్సిన జనాభా స్వతంత్రం రాకంటే ముందు, స్వతంత్రం వచ్చినాక డెబ్బై సంవత్సరాలు కంటిన్యూస్ గా జరిగిన జనాభా లెక్కలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎందుకు జనాభాను లెక్కించలేదు? ఎందుకు మా మిత్రులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ రోజు నరేంద్ర మోడీ గారు జనాభాను లెక్కించలేదు? దీనికి బాధ్యత ఎవరు? నరేంద్ర మోడీ గారిని జనాభా లెక్కించమని ఎందుకు అడుగుతలేరు? ఆ జనాభాను లెక్కించమని, లెక్కించే జనాభాలో కులగణన కూడా జరగాలని ఈ రోజు రాహుల్ గాంధీ నిన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రధానమంత్రిని డిమాండ్ చేశారు.